కొడవలూరుZPHS స్కూల్ 84-85 టెన్త్ క్లాస్ బ్యాచ్ పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనం నెల్లూరు నగరంలోని డిఆర్ వృత్తంలో ఆదివారం నిర్వహించారు. సంవత్సరాల క్రితం కొడవలూరు జెడ్పీహెచ్ స్కూల్లో 10వ తరగతి చేరిన విద్యార్థులు వారి సన్నిహితులు, స్నేహితులతో కలిసి ఈ కార్యక్రమాన్ని ఆనందభరితంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో తమ తోటి విద్యార్థిని తమ స్నేహితులకు పెన్నులు బహూకరించారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసులు, రాధాకృష్ణ, సుబ్బారెడ్డి, ఉదయ్ కుమార్, సులోచన, లక్ష్మి, రాధ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియా సమావేశంలో మాట్లాడారు.
స్టూడెంట్ మనకంటే 2 ఇయర్స్ ముందు.
సీనియర్ 83 బ్యాచ్. అదే వాళ్ళు కూడా మన ఈ మధ్య గెట్ టుగెదర్ ఎంజాయ్ చేశారు. వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా చిన్న పెళ్లి.
సర్వోదయ కాలేజీలో డిగ్రీ చేశాను. మ్యారేజ్ అయిపోయింది. ఈయన వచ్చి వెటర్నరీ డాక్టర్.
శ్రీనివాసరావు, గుండాలంపాలెం అండి. నేను ప్రైవేట్గా చేస్తున్నాను.
కొడుకు?
ఇద్దరు కొడుకులు, ఇద్దరు జాబ్ చేస్తున్నారు.
వైద్యంలో ఆర్ఎంపీ డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగులు. ఒక అమ్మాయికి మన ఫిబ్రవరిలోనే రీసెంట్గా మ్యారేజ్ చేసాం.
కూతురు జాబ్ చేస్తుంది, సాఫ్ట్వేర్. కూతురు పెళ్ళి అయింది, తిరుపతిలో ఇచ్చాను. అల్లుడు వచ్చి సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్ చేస్తున్నాడు. సో కొడుకు యూఎస్లో ఎంఎస్ చేస్తున్నాడు ప్రస్తుతం. మా వైపు మంచి వైపు, మంచి ఫ్యామిలీ, హ్యాపీగా ఉన్నాను. సంతోషంగా. సర్వోదయాలో బీకామ్ చేరాను. బీకామ్ కూడా కంప్లీట్ చేసుకొని చిన్న ఎట్లాగో ఆ తర్వాత జ్యువెలరీ ఉన్న వ్యాపార రంగంలో.
గట్టిగా చెప్పు.
అందుకే ఆ స్వీట్ తెచ్చింది మీకు.
అది
ఎక్కువ మాట.
ఇంటర్మీడియట్, డిగ్రీ విఆర్ కాలేజీలో చదివాను. 30 సంవత్సరాల పాటు విలేకరిగా పనిచేస్తాను ఈనాడు వార్తాపత్రికల్లో నెల్లూరు టౌన్లో. తర్వాత రియల్ ఎస్టేట్లోకి వచ్చేసి రియల్ ఎస్టేట్లో సొంత ఆఫీస్ పెట్టుకుని ఉన్నాను. నాకు ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు. పెద్దమ్మ ఎంబీబీఎస్ రేణిగుంటలో బాలాజీ మెడికల్ కాలేజీలో థర్డ్ ఇయర్ చేస్తుంది. ఇంకొక అమ్మాయి వచ్చేసి ఫైనల్ ఇయర్ బీటెక్ చేస్తుంది. అది.
మన ఇంట్రడక్షన్ చేసుకున్నాం. పోతే ఇప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ మనకున్న మెంబర్స్లో నాకు తెలిసి ఇప్పుడు ఒక లిస్ట్ ఇచ్చారు. మనతో మనకి చదువు చెప్పి మనతో చదువుకొని ఉన్న మెంబర్స్, టీచర్స్ అయితేనేమి, తోటి విద్యార్థులు అయితేనేమి, టీచర్ల పేర్లు 7 ఉన్నాయి.
గురువులు కానీ సహ విద్యార్థులు.
ఇక్కడ దాకా వచ్చిన లిస్టు మనతో చదువుకున్న విద్యార్థులు మాత్రం 10 మంది ఉన్నాం. అంటే ఆల్మోస్ట్ ఆల్ మనతో చదువుకున్న మిత్రులు కె శ్రీధరు, కోనేరు, కొడవలూరు పంచాయతీ ఆఫీస్ పక్కన ఉండేవాడు. కిన్నీరెంక.
అది రెండోది.
కుమారి.
చేసుకున్నారు. ఎల్ఏలో మాట్లాడించడం అలవాటు చేశారంటే 6th to 10th LA secretary శాంతి కలగాలని మనకి ఘనంగా మనం నివాళి ఇవ్వాలనే ఉద్దేశంతో 1 మినిట్ అందరం కూడా. రోజు కొడవలూరు జడ్పీ హై స్కూల్లో 84-85 సంవత్సరంలో 10వ తరగతి చదువుకున్న విద్యార్థులందరం కూడా సుదీర్ఘ 40 సంవత్సరాల తర్వాత మేమంతా కూడా పూర్వ విద్యార్థులంగా ఇక్కడ అసెంబ్లీ అవ్వడం జరిగింది. మరి మా చిన్ననాటి స్నేహితుల యొక్క తో కలిసి షేర్ అవ్వాలి, అందరం కూడా మా యొక్క వ్యూస్ని షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో, ఒక సదుద్దేశంతో ఇక్కడ అందరం కూడా షేర్ అయ్యాం. మరి దీనికి ఒక గ్రూప్ ఒకటి ఏర్పాటు చేసుకొని మరి చక్కగా ఈ గ్రూప్లో కూడా అందరం కూడా ఈ సోషల్ మీడియా వేదికగా అందరం కూడా ఈరోజు అసెంబుల్ అవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా 40 సంవత్సరాలు ఈ మధ్యలో ఏంటంటే లోకల్గా ఉండే ఫ్రెండ్స్ వరకు ఏదైనా ఒకటి ఇద్దరిని కలుస్తుంటామే కానీ అట్ ఏ గ్లాన్స్ ఓ 30 మెంబర్స్ని మేము ఇక్కడ అసెంబుల్ అవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది. దాంట్లో కూడా ఈ సందర్భంగా ఒకరికొకరు వ్యూస్ షేర్ చేసుకోవడంలో ఎవరు ఎలా ఎక్కడ ఎట్లా సెటిల్ అయ్యారు, ఏంటి పిల్లలు ఎట్లా ఉన్నారు అనే దాని మీద అందరం కూడా మరి వాళ్ళ అభిప్రాయాలను తెలియజేసుకున్నప్పుడు చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే అందరం కూడా భగవంతుని దయ వల్ల వాని యొక్క దీంతో అందరూ కూడా ఆయురారోగ్యాలతో అందరూ కూడా చక్కగా ఫ్యామిలీస్ అన్నీ కూడా వాళ్ళ సెటిల్మెంట్లు జరగడం అనేది అవన్నీ కూడా ఒకరికొకరు తెలుసుకుంటుంటే చాలా సంతోషం వేసింది. మరి ఈ సందర్భంగా మరి మరి ఫ్యూచర్లో కూడా ఈ అకేషన్ని మనం ప్రారంభం 40 సంవత్సరాల తర్వాత అందరం కలిసినప్పటికీ కూడా లేట్ అయినప్పటికీ కూడా ఇది నెక్స్ట్ జనరేషన్స్కి కూడా ఒక మా పిల్లలకి వాళ్ళకి కూడా ఇది ఒక స్ఫూర్తి ఇవ్వాలి అనే ఉద్దేశంతో మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీన్ని మరొక స్టెప్ లెవెల్కి వెళ్ళటం కోసంగా స్కూల్లో కూడా ఒక గెట్ టుగెదర్ పెట్టుకొని మాకు విద్య నేర్పించిన ఉపాధ్యాయుల్లో ఇప్పుడు ప్రజెంట్ లైవ్లో ఉన్న వాళ్ళని కూడా పిలుచుకోవాలి. అక్కడ వాళ్ళకి కూడా ఒక మాకు ఈ స్థితికి మేము రాగలగడానికి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు, వాళ్ళు నేర్పించిన విద్యా బుద్ధులతోనే మేము ఈ స్థితిలో ఉన్నాం కాబట్టి వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ని వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళని సన్మానించుకోవాలనేది ఒకటి ప్లాన్ ఒకటి ఉంది. ఆ ప్లాన్ కూడా ఒకటి ఇంప్లిమెంట్ చేసుకోవాలనేది ఒక మా మిత్రుల యొక్క అజెండా. అది దాని మీద కూడా ఒకసారి చర్చించుకొని దాని మీద మంచి డేట్ ఒకటి నిర్ణయించుకొని దాని ప్రకారంగా మేము అందరం కూడా ముందుకెళ్ళాలనుకుంటున్నాం. సో ఈ రోజు నుంచి కూడా మా అందరం కూడా ఒక వసుదైక కుటుంబం లాగా మేము అందరం కూడా కలవడం అనేది చాలా సంతోషంగా అనిపిస్తుంది. మా మిత్రులందరం కూడా ఈ వసుదైక కుటుంబానికి మంచిగా సపోర్ట్ చేసిన మా మిత్రులందరికీ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ మరి భవిష్యత్తులో అందరం ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉండాలని, భగవంతుడు అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, so thank you one and all, thank you.
మేము 84-85 టెన్త్ క్లాస్ బ్యాచ్ మేము. కానీ మాకు 40 సంవత్సరాలు ఇప్పుడు మేము టెన్త్ క్లాస్ అయిపోయి ఈ సంవత్సరంలో మేమంతా కలిసి ఇలా ఎంజాయ్ చేయాలని ఒక ఆసక్తితో మేమందరం కలవడం చాలా ధన్యకరంగా భావిస్తున్నాను. కానీ ఇంకా ముందు ముందు కూడా మా శ్రీనివాస్ సార్ చెప్పినట్టు మా పిల్లలకు కూడా ఇది ఒక ఆదర్శంగా ఉండాలని ఆశిస్తున్నాము. కానీ ఇలాగ కలుస్తామన్న ఊహ కూడా మాకు లేదు. అనుకోని రీతిలో మేము ప్రత్యక్షమైనట్టు అందరం కలవడం చాలా సంతోషకరంగా ఉంది. పైగా ఎక్కడి నుంచో వచ్చిన మా ఫ్రెండ్స్ అందరికి కూడా నిండా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఇలాగ మనందరం కంటిన్యూగా ఉంటే ఒకరికొకరు యోగక్షేమాలు తెలుసుకోగలమని ఒక ఆశిస్తున్నాను. కానీ ఎవరికెవరు మర్చిపోకుండా ఒకరికొకరు గుర్తుపెట్టుకొని ముందుకు నడిపించాలని ఒక ఆసక్తితో మనందరం అలా కలిసి ముందుకెళ్ళడం ఎంతో ధన్యకరమని, మన పిల్లలకు కూడా మనం ఒక ఆదర్శంగా నిలుస్తామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే, ఇంకేముంది?